Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో సాయంత్రానికి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు ఆ, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. షాపుల్లో రేట్లు ఎలా ఉంటాయో అలాగే మన ఛానల్లో అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. సాయంత్రానికి రేట్లు ఎలా ఉంటాయి, మధ్యాహ్నానికి ఎలా ఉంటాయి, మార్నింగ్కి ఎలా ఉంటాయి అనేది ఆ, రేట్లు అనేది వస్తూ ఉంటాయి. చూడండి. చూడ తెలుసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటారు. అలాగే మన వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక అంతర్జాతీయ మూల్యం మార్కెట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ప- తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల అరవై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఆరు వందల నలభై నా- నలభై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వేల రెండు వందల ఆరు రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో తులం వచ్చి డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల పది రూపాయలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు అరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. అలాగే గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వేల ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయి అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష నాలుగు వేలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.